రాముడు ఇంకా అమాయకంగా చూస్తున్నాడు. సీత ఆ నారాచీరను చేతిలో పట్టుకుని సిగ్గుతో నిలబడి ఉంది. ఇంక రాముడు చేసేది లేక తానే స్వయంగా సీత కట్టుకున్న వస్త్రాల మీదనే ఆ నారచీరలు కట్టాడు. అసలు ఆ దృశ్యం చూసి అంతఃపుర కాంతలు కన్నీరు మున్నీరుగా ఏడిచారు. వారు తట్టుకోలేక రాముడి వద్దకు వచ్చి, రామా, నిన్ను అడవులకు వెళ్ళమన్నారు కాని సీతను కాదు కదా, నీతో తోడు సీత ఎందుకు? నీవు లక్ష్మణుడు అడవులకి వెళ్ళండి. సీత సుకుమారి అడవులలో ఉండలేదు. మేము సీతను కంటికి రెప్పల చూసుకుంటాము. నీకు తప్పదు కాబట్టి నీవు వెళ్ళు. రాముడు వారి మాటలు విని విననట్టు సీతకు చీర కడుతున్నాడు. ఆ సమయంలో వశిష్ఠుడు కైకను చూసి, ఓ కైక, నీవు మరీ మితిమీరుతున్నావు. ధర్మాధర్మాల విచక్షణ మీరి ప్రవర్తిస్తున్నావు. నీ పనివల్ల ఇక్ష్వాకు వంశము అపవిత్రం చేస్తున్నావు. నీవు నీ భర్తను మోసం చేశావు, అంతటితో తృప్తిపడు. నీ ఇష్టం వచ్చినట్టు చేయవద్దు. రాజపురోహితునిగా ఆదేశిస్తున్నాను, సీత అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు. రాముడి బదులు సీత సింహాసనం మీద కూర్చొని రాజ్యపాలన చేస్తుంది. భర్తకు భార్య ఆత్మ వంటిదే. రాముని శరీరం అడవులకు వెళ్ళినా ఆత్మ అయిన సీత రాజ్యపాలన చేస్తుంది. అలా కాకుండా సీత కూడా అరణ్యములకు వెళ్ళితే మేము కూడా అరణ్యముకు వెళ్తాము. అయోధ్య జనులు సేనానులు మంత్రులతో సహా రాముని అనుసరిస్తారు. అంతేకాదు, రాముని మీద ప్రాణం పెట్టుకుని ఉన్న భరత శత్రుఘ్నుడు అయోధ్యలో ఉంటారా? అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నిర్మానుష్యమైన పాడుబడ్డ నగరంలో నీవు ఒంటరిగా నికృష్టమైన జీవితం అనుభవిస్తావు. అది నీకు ఇష్టమేనా? రాముడు ఎక్కడ ఉంటే అదే అయోధ్య, ఆ సంగతి తెలుసుకో. తండ్రి ఇష్టపడి ఇవ్వనిదే భరతుడు రాజ్యము స్వీకరించడు. నీ మాట విని స్వీకరిస్తే అతడు దశరథుడికి కుమారుడు కాలేడు. నీవు రాజమాతగా రాజభోగాలు అనుభవించాలని ఆకాశానికి నిచ్చెన వేస్తున్నావు. కాని రఘువంశ చరిత్రను తెలిసిన భరతుడు నీ మాట వినడు. కైక, వల్లమాలిన పుత్ర ప్రేమతో నీవు నీ భరతునికి తీరని అపకారము చేస్తున్నావు. నా మాట విను, సీతకు ఇచ్చిన నారచీర వెనక్కు తీసుకో. ఆమెకు పట్టుబట్టలు ఇవ్వు. నీవు కోరినది నారచీర కట్టుకుని రాముడిని అని కాని సీతని కాదు కదా. సీత వైపు తిరిగి వశిష్ఠుడు, సీతాదేవి, నీవు నార చీరలు కట్టనవసారం లేదు. నీవు యథావిధిగా పట్టుబట్టలు కట్టుకుని ఇంకా ఆభరణములు వస్తువులు పంపబడతాయి. ఓ కైక, దీనికి నీవు అడ్డుపెట్టలేవు. నీవు కోరిన దానిలో సీత అరణ్యవాసము అని లేదు కదా. అలా వశిష్ఠుడు కోపంతో కైకకు చెప్పాడు.